Hi friends, welcome to Yashoda channel. ఈరోజు బెండకాయల కారం ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా పెన్నెము వేడైన తర్వాత నేను బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కడిగి పెన్నె మీద వేయాలి. అలాగనే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్న పెన్నె మీద వేయాలి. అలాగనే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా పెనం మీద వేయాలి. అలాగే మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేయాలి. ఐదు నిమిషాలలోనే బెండకాయ కారం రెడీ అవుతుంది. తొందర రెడీ అవుతుంది. సింపుల్గా బెండకాయలు, టమోటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని పెనం మీద వేసి వేయించాలి. దీంట్లో చింతపండు వేయకూడదు, శనక్కాయలు వేయకూడదు. అలాగే వేయించాలి పెనం మీద. అలాగే వేగాలి అన్నీ. పాతకాలపు పద్ధతి బెండకాయ కారము. ఇది సంగట్లో కూడా బాగుంటుంది. అలాగే వేగాలి. ఒక స్పూన్ ఆయిల్ వేయాలి.
కలర్ బాగా వచ్చినాయి. బాగా ఎర్రగా అలాగే వేయాలి. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేగితే చట్నీ నల్లగా ఉంటుంది. దాంట్లోకి ఎల్లిపాయలు కూడా వేయాలి. అలాగ మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగ మిక్సీ పట్టుకోవాలి. అయిపోయింది బెండకాయ కారం రెడీ అయింది. మెత్తగా లేకుండా అలా కచ్చబచ్చ పట్టుకోవాలి. ఒకసారి ఇలాగ చేసి చూడండి, చాలా బాగుంటుంది. బెండకాయ కర్రీ కంటే బెండకాయ చట్నీ బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్.